అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So present ఈరోజు మనం ఒక 10 ఏకర్స్ అయితే బొప్పాయి ఫార్మింగ్ చేస్తున్నాం. మీకు అందరూ తెలిసిన సంగతే కదా. అయితే ఈరోజు ప్లాంటేషన్ చేస్తున్నాము. సో ఇది చూస్తున్నారు కదా, వర్కర్స్ అందరూ కూడా మనకి వచ్చిన బాయ్స్ అండి వీళ్ళందరూ కూడా. అంటే చాలామంది అనుకుంటారు లేడీస్ వేపిస్తున్నారు ఉంటారు, లేదంటే అందరూ వేస్తారు ఈక్వల్గానే. అయితే మనకి మొక్కలు మీరు చాలామంది కామెంట్ పెడుతున్నారు కదా, మొక్కలు ఎటువంటి మీరు మొక్కలు వేస్తారు, జిప్పినా లేకుంటే మట్టి మొక్కలా లేకుంటే ఇతర వేరే వేరే కోకో ఫీట్ మొక్కలు అని చెప్పి అడుగుతున్నారు కదా. నేనైతే కొన్ని జిప్పి మొక్కలు ఆర్డర్ చేసుకున్నాను, ఇంకో కొన్ని ఏమో కోకో ఫీట్తో నేను కొన్ని వేయడం మీకు తెలిసిన సంగతే. ప్రతి నర్సరీలో కూడా నేను పెడుతున్నాను కదా, మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను జిప్పి మొక్క అండి. చాలామంది అంటారు కదా జిప్పి అంటే ఏంటి, జిప్పిలో ఉన్న మొక్క ఏంటి, మేము అన్ని మట్టి మొక్కలు చూసాం కదా, జిప్పిలో మనకు తెలియదు అని చెప్పి అంటున్నారు. సో జిప్పి అంటే ఇలా ఉంటుందండి. జిప్పి మొక్క వచ్చేసి చూస్తున్నా మీరు వచ్చేసి ఇలా మన ట్రైల్లో ఇలా పెట్టేస్తే మనకి జిప్పి బ్యాగ్లో గింజేస్తే ఒక మొక్క అయిపోయింది. దానికి మనకి కొన్ని ఫెర్టిలైజర్స్ తీసుకోవాలి, కొన్ని మందులు ఇచ్చుకోవాలి, సరిపోయింది మనకి. 45 డేస్ తర్వాత మనం మొక్క ఖచ్చితంగా నాటుకోవాలి. 45 డేస్ ఖచ్చితంగా ఉండాలి. కాకపోతే ఈ మొక్క కొంచెం పెరిగిందండి, జస్ట్ కొంచెం క్లైమేట్ కూల్గా వల్ల వర్షాలు కొంచెం రావడం వల్ల పెరిగింది. కాకపోతే మొక్క ఎప్పుడు పెరగకూడదు. మినిమం మనకి ఈ డిస్టెన్స్ కంటే ఎక్కువ మొక్క అయితే ఉండకూడదు. ఎందుకంటే మొక్క ఎంత పొట్టిగా ఉంటే అంత వేపుగా కాపు అయితే రావడం జరుగుతుంది. అలాగే మనకి ఒక స్టెమ్ ఉంది కదా, ఈ స్టెమ్ మొత్తం కూడా గ్రీన్ కలర్ ఎక్కువ ఉండాలి, పసుపు కలర్ ఎక్కువ ఉండకూడదు. ఎందుకంటే పసుపు కలర్ ఉంది అంటే అది లేత మొక్క అని చెప్పి అర్థం. గ్రీన్ కలర్ ఎక్కువ కాండం స్టెమ్ గట్టిగా ఉంటే అది ఒక ముదిరిపోయిందని చెప్పి మొక్క అర్థం. మొక్క పొట్టిగా ఉండి వేపుగా ఉండాలి, మొక్క ఎప్పుడు పెరగకూడదండి. సో కొంచెం లేత మొక్క ఇది, కాకపోతే నర్సరీలో కొంచెం పెంచేసరికి వాళ్ళు కొంచెం పెరిగింది అది. సో ఈ టాపిక్ వదిలేయండి, దీన్ని వేసే విధానం చెప్తాను. ఇంకోటి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు జిప్పి అంటే డైరెక్ట్ ఇలాగే వేసేలా, ఈ కవర్ పైన కవర్ చెప్పాలి కనిపిస్తుంది క్లారిటీగా. జిప్పి అన్న ఇట్రా అన్న, ఏం కాదు, ఏం కదా, ఏం కాదు, ఉంటే ఉండొచ్చు. అయితే జిప్పి అంటే చాలామంది అడుగుతున్నారు కదా, క్యారీ బ్యాగ్తోనే వేసుకోవాలా లేకుంటే చిప్పి వేసుకోవాలా చెప్పేసి డౌట్ ఉంటుంది వాళ్ళకి, రైతులకు వచ్చేసి. సో ఇలా డౌట్ అనేది ఎప్పుడు కూడా ఉండకూడదు. ఇలా మీకు చూపిస్తా ఇప్పుడు, ఇటండి సైడ్ పట్న ఇటండి. ఎప్పుడైనా సరే మల్చింగ్ వేసుకునే వాళ్ళు ఉంటే, చాలామంది మల్చింగ్ వేసుకోరు, వేసుకునే వాళ్ళు చాలా తక్కువ ఉంది. ఇప్పుడిప్పుడే ప్రజెంట్ జనరేషన్లో మల్చింగ్ అనేది ఎక్కువగా వెళ్తుంది. సో మనం ఏంటంటే డ్రిప్ మల్చింగ్ వాడుకోవాలి. దేనికంటే కలుపు నివారణ కోసమే మల్చింగ్ వాడుకునేది, జస్ట్ అంతకుమించి ఏదో కాదు. మల్చింగ్ ఎప్పుడో వాడుకోవాలని మీకు చాలా డౌట్ రాదు. మల్చింగ్ మొక్క వేసిన తర్వాత కూడా వాడుకోవచ్చు, మొక్క వేయకముందు కూడా మల్చింగ్ వాడుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఎవరైనా సరే ఇప్పుడు మాలాగా వాడుకునే వాళ్ళు ఉంటే మల్చింగ్ వేసుకుని మొక్క వేసే ముందు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ఈ డ్రిప్పు ఈ కనిపిస్తుంది, ఈ డ్రిప్పు చైనా అయినా సరే, జపాన్ అయినా సరే, అమెరికా అయినా సరే, ఏదైనా హెవీ డ్రిప్ అయినా చైనా డ్రిప్ అయినా సరే పక్కకు ఉండాలండి. ఇది దగ్గర మొక్క దగ్గర ఉండకూడదు, దూరం ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క క్లైమేట్ కూల్గా ఉంటే మొక్కకి ఏ ప్రాబ్లం ఉండదండి. క్లైమేట్ కూల్ లేకుండా వేరే వైజ్గా అంటే ఎండ కొంచెం ఎక్కువగా ఉంటే ఈ యొక్క పేపర్ హీట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కూల్గా ఉంది కాబట్టి నీడ ఉంది, అదే ఎండ ఉంటే నా ఫేస్కి మొత్తం వేరేగా ఉండేది క్లైమేట్ వల్ల. సో అలా కాకుండా మొక్క లేత మొక్క కాబట్టి మినిమం ఒక 15 డేస్ దాకా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది మన బేబీ పుట్టిన బేబీ ఎలా ఉంటుంది 1 మంత్ దాకా అలా చూసుకోవాలి. ఎందుకంటే చాలా సెన్సిటివ్ మొక్క అండి, చాలా చాలా సెన్సిటివ్ మొక్క. ఈ మొక్క మనం ఎలా అంటే ఇప్పుడు కొంచెం దగ్గర అమ్మ ఇట్లా చూపించాలి, దూరం నుంచి కనబడదుగా, ఈ కనబడదు. సో ఇది బ్లాక్ సాయిల్ అనేది మా వచ్చేసి మేము వేసే బ్లాక్ సాయిల్. కొంచెం గుంట లోతుగా తీసుకోవాలి, కనిపిస్తుంది క్లారిటీగా. గుంట కొంచెం లోతుగా తీసుకొని మొక్క అయితే ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని చాలామంది ఏంటంటే ఇప్పుడు నేను గుంట తీసి మొక్క వేసాను. సో చాలామంది ఇలా వేసి వదిలేస్తున్నారు. అలా వదిలేయడం వల్ల మొక్క చనిపోయింది. ఎందుకు అంటే మొక్క ఎందుకు చనిపోయింది, కొంచెం దూరం వెళ్ళు, ఎందుకు చనిపోయింది అంటే ఇలా వేసే వెంటనే గాలి అనేది మనకి గాలి పారి మొక్క వెంటనే చనిపోయింది. సో అలా తప్పండి. అది ఎప్పుడైనా సరే మొక్క వేసిన తర్వాత మట్టి అనేది కప్పాలి. ఇలా ఇలా మట్టి ఎక్కువ ఒత్తకూడదు. ఇలా మట్టి మనం ఒత్తేయడం వల్ల ఏంటంటే గాలి పారకుండా మొక్క వేర్లు ప్రతి రూట్స్ కింద మంచిగా యాక్టివ్ అయ్యడానికి బాగా మొక్క చనిపోకుండా పనిచేస్తుంది. సో ఇది వాడిన తర్వాత కూడా కొన్ని మందులు వాడుకోవాలి. జస్ట్ ఇది వేసిన తర్వాత మందులు వెంటనే వాడకూడదండి. ఎందుకంటే మందులు వెంటనే వాడడం వల్ల మనకి మొక్క చాలా వెంటనే వేర్లు తీసుకోక ముందే చనిపోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మొక్క అనేది ఎప్పుడైనా సరే భూమికి పట్టుకోవాలి. ఈ సాయిల్కి పట్టుకున్న వెంటనే ఏది 3 డేస్ 5 డేస్ తర్వాత మనకి మొక్క మొత్తం గ్రీన్ గ్రీన్ కలర్ వచ్చిన తర్వాతే ఎటువంటి మందులైనా వాడుకోవాలి. అంతేగాని నాకు డబ్బులు ఉంది, డబ్బులు ఫుల్గా ఉన్నాయి, కౌలు ఇస్తున్నావు కదా, లేదు అక్కడ మందుల షాప్ ఫ్రీగా ఇస్తుంది అని చెప్పి వాడితే మీకే బొక్కండి. ఎందుకంటే మొక్క కాబట్టి ఇప్పుడు వేసిన మొక్క, ఈ మొక్కకి ఏది కూడా మందులు వాడకూడదు. కింద అడుగు మందులు అయినా సరే, డ్రిప్ మందు అయినా సరే, స్ప్రే అయినా సరే ఏది కూడా వాడకూడదు. మినిమం ఒక 5 డేస్ 6 డేస్ తర్వాతే మొక్క విధానం బట్టి మీకు తెలియకపోతే మనకి కామెంట్ చేయండి, లేకుంటే మన వాట్సాప్కి ఇమేజెస్ పెట్టండి, లేకుంటే మన యూట్యూబ్లో ఇమేజెస్ పెట్టండి, మీకు చెప్పేస్తా. ఎందుకంటే మీకు తెలియకపోతే వాడకండి. చిన్నప్పుడే మనం ఏవైనా హెవీ డోస్ కానీ వేరే వేరే మందులు వాడితే ఇప్పుడు నుంచే వైరస్ రావడం స్టార్ట్ అయింది. ఇప్పుడు వైరస్ వస్తే మీ తర్వాత దున్నేయడం బెస్ట్. రూపాయి మీరు అనుకున్న లక్ష లక్షలు అనుకుంటారు కదా మన ఎస్టిమేషను, ఆ లక్షలు కాకుండా చివరికి ఉన్న పేపర్ మల్చింగ్ కూడా మీకు రావు డబ్బులు వచ్చేసి. సో ఎప్పుడైనా సరే బొప్పాయి చాలా సెన్సిటివ్ అనేది అంటున్నాను. ఇప్పుడు మీరు చూసారు కదా, మల్చింగ్ వెళ్తే ఇలా గ్యాప్ ఉండాలి, డ్రిప్ అయితే పక్కన ఉండాలి, ఇది దగ్గర ఉండకూడదు, మల్చింగ్ దగ్గర ఉండకూడదు. మల్చింగ్ దగ్గర ఉన్న ఈ మల్చింగ్ అనేది ఈ గాలికి ఎగురుతుంది కదా, సో ఎగరడం వల్ల ఈ ఆకులకు తగిలి ఇది ఈ కటింగ్ అయిపోయింది. మొక్క కటింగ్ అయిపోతే ఆ మొక్క పనికిరాదండి, మొక్క పనికిరాదు. సో ఎప్పుడైనా సరే దూరం ఉండాలి మల్చింగు. ఇలా పైపు దూరం ఉంటేనే మనకి మొక్కకి సేఫ్టీ, ఒక కవచం లాగా ఉంటుంది. సో పేపర్ జస్ట్ కలుపు కోసమే, అంతేకాని మొక్క కాదు. మొక్క చాలా సూర్యరశ్మి అనేది మనకి ఎండ నుంచి వచ్చే క్లైమేట్ మొత్తం కూడా మొక్కకి ఏది కూడా ఆపకుండా మంచి తగలాలి. సో క్లైమేట్ మంచిగా ఉండాలి. సో అదైతేనే బాగుంటుందండి. మీరు ఇంకో ఈ రెండు హోస్ చూసారు కదా, మందు కట్టలు వేసేయడానికి అట్లా ఇప్పుడే కొన్ని మందు కట్టలు దానికి ఒక టైం ఉంటుంది, లిమిట్ ఉంటుంది, అప్పుడు వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు నేనైతే ఇది మీరు చూసా కదా, ఇప్పుడు చూపించా కదా, నేను మొక్క వేసేటప్పుడు తీసాడు క్యారీ బ్యాగ్ ఏం తీయలే కదా. సో జిప్పి డైరెక్ట్గా వేసేసాను. కొంతమంది అడుగుతున్నారు కదా పైన కవర్ తీయాలని చెప్పి అడుగుతున్నారు. సో జిప్పి వాళ్ళు ఎందుకు అంటే, జిప్పి ఎందుకు వాడతారంటే చాలామంది మట్టి విత్తనాలు వాడుతున్నారు, అంటే మట్టి ప్యాకెట్లు వాడుతున్నారు కవర్ క్యారీ బ్యాగ్లో. మనకి నెంబర్ 15 కూడా ఉంది మట్టిది, అది కూడా మీకు చూపిస్తాను. చాలామంది వేయడం తెలియక తీయడం తెలియక చనిపోతున్నాయి. సగం మట్టి కింద, సగం వేర్లు కింద, సగం ఏమో మొక్క పైన ఉంటుంది. లేబర్స్ ఏం చేస్తారంటే వేసే ముందు వాళ్ళు గుత్తా కాడికి వాళ్ళకి ఇంత ఇచ్చేస్తారు. వాళ్ళు వేయడం తెలియక మొక్క మొత్తం చేసి వెళ్ళిపోతారు వాళ్ళు. సో మొక్క పైన కనిపిస్తుంది మనకి, కింద వేరు తల్లి వేరు ఉండకపోవడం వల్ల చనిపోయిన తర్వాత. సో దానివల్ల చాలా ఎఫెక్ట్ అయితే ఉండడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను, మట్టి ఎక్కువ వాడకుండా ఇప్పుడు జిప్పి అనేది ఎక్కువ వాడుతున్నారు. జస్ట్ దేనికంటే ట్రెండ్ మారిపోయింది, ఇప్పుడు జనరేషన్ ఎలా మారిపోయిందో అలాగే మారిపోయింది. ప్రతిదీ కూడా జిప్పి వాడుకుంటే చాలా వరకు బెస్ట్ అండి. ఎందుకంటే వేర్లు ప్రతి వేరు రూట్స్ కూడా మనకి ఆ జిప్పిలో ఉండిపోయింది. మనకి ఆ వేసిన వెంటనే మనకి 1 2 మంత్స్ ఏంటంటే ప్రతి వేరు రూట్స్ డెవలప్ అవుతూ ఉంటుంది. సో వీడియో చాలా వరకు లాంగ్ అవుతుంది. ఇలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే మీకు మనకి కామెంట్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నా మనకి లేబర్స్ చూస్తున్నారు, వర్కర్స్ చూస్తున్నారు కదా, ఎలా తీసుకుని వస్తున్నారో ట్రైల్లో కూడా. సో ఈ భాగం అయితే పూర్తిగా చూపించండి మామ, ఈ భాగం పూర్తిగా అయితే అయిపోయింది మనకి. కింద పక్క చూపి, పైన గాల్లో అది పేపర్ కనిపిస్తుంది, మొక్కలు కనిపించదు. కింద కానీ చూపి, రైతులకి అంత పర్టికులర్గా ఒరిజినాలిటీ ఉండాలి. పైన చూపిస్తే ఆకాశం, కింద పేపర్ కనిపిస్తుంది. అర్థమైందా? ప్రతి రైతు మీరు చూస్తున్నారు కదా ఎలా ఉందో. సో ఈ రోజు డేట్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి, 24 జూనా, జూలై 24 అంటే ఈరోజు జూనే కదా, నేను అదే అంటున్నా, జూన్ 24 ఈరోజు వచ్చేసి. సో మనకి ఈ మంత్ ఎండింగ్ లోపు మొక్క అయితే మంచి యాక్టివ్ ఉంటుంది. సో రేపు వచ్చేసి నెంబర్ 15 మొక్కలు 3 ఎకర్స్ అయితే వేయడం జరుగుతుంది. అది కూడా ఈ రోజు వర్షం పడితే రేపు వేసేస్తాను, లేదు అంటే కొంచెం వాటర్ ఇచ్చి వేయడం జరుగుతుంది. ఎందుకంటే బోదెల మీద మందు కట్టలు వేసి ఉంటాం కాబట్టి ఒక హీట్కి చనిపోతుంది మొక్కలు, కాబట్టి వర్షం పడితేనే వేయండి. ఓకేనా మరి, బాయ్ అండి, ఉంటాం మరి, బాయ్ అండి.